ఒక్కసారి భారతదేశంలో గనక మనం చూసుకున్నట్లయితే ముస్లింలు అనేటువంటి వాళ్ళు ఓటు బ్యాంకి అనేటువంటి ఈ యాంగిలులో పని చేయని రాజకీయ పార్టీ లేదు.
అవును.
ముఖ్యంగా కాంగ్రెస్, మిగతా వచ్చినటువంటి కొన్ని ప్రాంతీయ పార్టీలు కానీ ముస్లింని ఒక ఓటు బ్యాంక్ లాగానే చూస్తున్నారు తప్ప వ్యక్తులుగా పౌరులుగా చూడటం లేదనేటువంటి బాధని ముస్లింలు వ్యక్తం చేస్తున్నారు, ముస్లిమేతరులు వ్యక్తం చేస్తుంటారు.
సార్.
మీరు ఓటు బ్యాంకా ఏంటి మీరు ఇక్కడ?
సార్, ఇక్కడ విషయం ఏంటంటే సార్, ముస్లింలు అని ఒక మతం, ఒక కులమే, ఒక వర్గం కాదు. ప్రతి వర్గాన్ని కూడా మత బోధకుడేమో కస్టమర్గా చూస్తుంటే రాజకీయ నాయకుడు ఓటు బ్యాంక్గా చూస్తున్నాడు. ఇది క్లియర్ సార్.
Very clear.
ఇప్పుడు ఒక రాష్ట్రం ఒక స్థాయి దిగి రాష్ట్ర లెవెల్లో చూసుకుంటే కుల రాజకీయాలు ఉన్నాయి. ఈ కులం మొత్తం నా ఓటు బ్యాంక్ అనేవాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఇప్పుడు ముస్లిమ్స్ అందరూ నా ఓటు బ్యాంక్ అని కాంగ్రెస్ అని భావిస్తుంటే, ఈ ముస్లిం హెట్రేట్ని పోషిస్తేనే నాకు హిందూ బ్యాంక్ ఓటు బ్యాంక్ వస్తుందని భావించే పార్టీలు కూడా ఉన్నాయి. యాక్చువల్ ఓవరాల్గా చూసుకుంటే రాజకీయం అంటేనే పోలరైజ్ చేస్తుంది సార్, విడగొట్టేస్తుంది. కాబట్టి ముస్లిమ్స్ అయినా, హిందువులైనా, క్రైస్తవులైనా మతాన్ని వదిలిపెట్టండి అని చెప్తాను సార్. ఫస్ట్ మనం బాగుపడాలంటే మతాన్ని వదిలిపెట్టేయండి, మానవత్వమే ధర్మంగా జీవితం గడుపుదాము. డెవలప్మెంట్ ఈరోజు చూడండి సార్, ఏదైనా ఇష్యూ వస్తే యూత్ అందరూ రోడ్డు మీదకి వచ్చేసి నినాదాలు పట్టుకుంటారు, ఏ మతానికి సంబంధించి అయినా కానీ. వాళ్ళ ఎడ్యుకేషన్ ఏమైపోయింది సార్, వాళ్ళ కెరీర్ ఏమైపోయింది సార్, వాళ్ళ తల్లి ఈ కులం మనకి అన్నం పెడుతుందా సార్, ఈ మతం మనకి అన్నం పెడుతుందా? మనకి ఇప్పుడు కర్మఫలం అంటాం సార్, మంచి కర్మ ఉంది, చెడు కర్మ ఉంది కదా. ఈ మంచి కర్మ చెడు కర్మ ఏదైతే ఉందో అది పైన ఉన్నవాడు చూస్తున్నాడు. పైన ఉన్నవాడు అందరికీ ఒకటే సార్, అంతే తప్ప ఒక మతానికి ఇంకో మతానికి, ఒక కులానికి ఇంకో కులానికి అని కానే కాదు. కాబట్టి నేను ఒక మనిషిని మనిషిగా చూసి చూడటం మంచి, ప్రజల్ని విడగొట్టి చూడటం మాత్రం తప్పు.
లోక్సభలో వక్ఫ్ బోర్డు బిల్లు అనేటువంటిది పాస్ అవడం జరిగింది. ఈ వక్ఫ్ బోర్డు వివాదం ఏంటి? వక్ఫ్ బోర్డు చేసినటువంటి మంతా మాదే, మా స్థలాలు వక్ఫ్ బోర్డు మావి అని చెప్పేసి వీళ్ళు వచ్చేటువంటి ఈ తీసుకున్నటువంటి నిర్ణయం తాలూకు ఫలితాలంటే లోక్సభలో ఆ బిల్లు పాస్ అవటం మీద వచ్చినటువంటి పరిణామాల్ని ముస్లిం సమాజం ఎలా తీసుకుంటుంది, ప్రభుత్వం ఎలా తీసుకుంటుంది, ప్రతిపక్షాలు ఎలా తీసుకుంటున్నాయి?
సార్ సింపుల్గా సార్ దీంట్లో ఒక బేసిక్ 3-4 లైన్స్ చెప్పేస్తాను, బేసిక్ క్లారిటీ వస్తుంది. ఎందుకంటే ఎవ్రీథింగ్ is political అయిపోయింది ఇప్పుడు అది కదా, పొలిటికల్గా అయిపోయింది.
అదే.
వక్ఫ్ ల్యాండ్ అంటే ఏంటి? వక్ఫ్ అంటే దానం చేయబడినటువంటి భూములు. ఉదాహరణకి నేనున్నాను, నా దగ్గర 100 ఎకరాల ల్యాండ్ ఉంది. నేనేం చేశాను, ఇది నా సమాజానికి ఉపయోగపడాలని చెప్పేసి ఆ ల్యాండ్ నేను వక్ఫ్ చేసేసాను, వక్ఫ్ చేశాను. ఈ వక్ఫ్ ఇప్పుడు నేను దానం చేశాను, ఇంకొకరు దానం చేశారు, అందరం దానం చేసినటువంటి నగలు కానివ్వండి, భూమి కానివ్వండి, దాన్ని సేవ్ చేసి ప్రజల యొక్క ఉపయోగానికి ఉపయోగపడటం కోసం ఒక బోర్డు ఏర్పడింది, దాన్ని వక్ఫ్ బోర్డు అంటారు. అయితే ముస్లింలు వాళ్ళ వెల్ఫేర్ కోసం, మీరు చూడండి, బీసీ వెల్ఫేర్ ఉంది, ఎస్సీ వెల్ఫేర్ ఉంది, ఎస్టీ వెల్ఫేర్ ఉంది. అలాగే ముస్లిం వెల్ఫేర్ కోసము ప్రజలు దానం చేసిన భూములను రక్షించి ప్రజలకు ఉపయోగపడే విధంగా చేయడం కోసం వచ్చిన బోర్డే వక్ఫ్ బోర్డు. ఇది ఒక వర్గం కోసం ఆ వర్గ ప్రజలు దానం చేసుకుంది. ఒక కాలంలో చాలా హ్యూజ్ ల్యాండ్ డొనేట్ చేయబడింది. అది ముస్లింల కోసం ఉపయోగపడే విధంగా ఉండాలి. నిజంగా ఉపయోగపడిందా? ఉపయోగపడలేదు సార్.
లేదు, that is what.
ఉపయోగపడలేదు. ఈరోజు ఆ ల్యాండ్ పోతుందని నినాదాలు చేసి రోడ్డు మీదకి ఎక్కేస్తున్నారు కదా, ఉన్నప్పుడు ఉపయోగపడిందంటే 1% కూడా ఉపయోగపడలేదు సార్. దాంట్లో లక్షల ఎకరాలు కబ్జాలు చేయబడ్డాయి. ఈ పార్టీ ఆ పార్టీ కబ్జా చేయని పార్టీ లేదు.
పార్టీలే.
ఏ పార్టీ రాజకీయ అధికారం ఉంటే వాళ్ళు కబ్జాలు చేసుకుంటూ వెళ్ళిపోయారు. అయితే నిజంగా అది ఎవరు అన్ని లక్షల ఎకరాల ల్యాండ్ ఏదైతే ఉందో, మరి ఆ ల్యాండ్ ప్రజల సంక్షేమం కోసం ఉపయోగపడితే వెనకబడ్డ జాతిగా ముస్లింలు ఉండేవాళ్ళ సార్? మరి వెనకబడే వర్గంగా ఉండేదా ముస్లింలు? ఎడ్యుకేషన్లో వెనకబడి ఉన్నారు, ఆర్థికంగా వెనకబడి ఉన్నారు. మరి ల్యాండ్ ఇంతవరకు ఎందుకు వాడలేదు? ఉపయోగించాలి కదా. యూనివర్సిటీస్ రావాల్సింది, ఇన్స్టిట్యూషన్స్ రావాల్సింది, ఎన్నో రకాలుగా డెవలప్. అంటే అది కేవలం రాజకీయాల్లో లబ్ధి కోసం ఉపయోగించుకున్నారే తప్ప ప్రజల ఉపయోగం కోసం. కొన్ని మసీదులు, కొన్ని శ్మశాన వాటికలు ఉన్నాయి. మరి స్కూల్స్ ఏవి, కాలేజెస్ ఏవి, యూనివర్సిటీస్ ఏవి, డెవలప్మెంట్ ఏది చేయలేదు. మరి ఈరోజు ఒక వర్గానికి సంబంధించి వెల్ఫేర్ కోసం ఇవ్వబడ్డ ల్యాండ్ని అది క్యాన్సిల్ చేసేస్తున్నాం. ఫర్ ఎగ్జాంపుల్, ఒక బీసీ వెల్ఫేర్ కోసం బీసీ నాయకులు, బీసీ వ్యక్తులు కొంతమంది డొనేట్ చేశారనుకోండి, దాన్ని క్యాన్సిల్ చేసి ప్రజలందరి కోసం ఇస్తామంటే ఆ వర్గానికి అన్యాయం జరుగుతున్నట్లే. అది వారి హక్కు ప్రజలందరికీ ఇచ్చేస్తున్నారు, అది వారి కోసం వారి పెద్దలు ఇచ్చింది. కాబట్టి వక్ఫ్ బోర్డు అనేది ముస్లిం వర్గం కోసం డొనేట్ చేయబడ్డ ల్యాండ్, అది క్యాన్సిల్ చేసేస్తున్నారు. ఇది నిజంగా చెప్పాలంటే ఆ వర్గానికి అన్యాయం జరిగింది. ముందు నుంచి జరుగుతుంది కూడా న్యాయం ఎక్కడా అని అడుగుతాను నేను.
ఇప్పుడు జరిగినటువంటి ఈ బిల్లుల్లో తీసుకొని ఇది ముస్లింలకు కూడా క్షేమకరంగానే చేస్తున్నాము అనేటువంటిది ప్రభుత్వం చెప్తున్నటువంటిది.
సార్, <laughs> ఎప్పుడు కూడా మరి ఏం చెప్పాలి మేము?
ఫర్ the వెల్ఫేర్ ఆఫ్ అనేది చెప్తుంది కదా, ఎంతవరకు నమ్ముతారు మీరు?
యాక్చువల్గా ఇది చేయడం వల్ల మీకు నష్టము అని చెప్తే వాళ్ళు చెప్పను లేరు. నిజంగా నేనేమంటాను సార్, ఇప్పటికైతే అంత గొప్పగా ప్రజల సంక్షేమం కోసం అయితే ఉపయోగపడలేదు. అది మాత్రం నేను ఓపెన్గా చెప్తాను. ముస్లింల కోసం ఉన్న వక్ఫ్ బోర్డు
పోనీ దానికోసం వక్ఫ్ బోర్డు మాత్రం ఏం చేస్తుంది? వక్ఫ్ బోర్డు వైఫల్యం కూడా ఉంది కదా.
100% ఉందని చెప్తాను సార్.
వక్ఫ్ బోర్డు అనేటువంటిది ప్రభుత్వాలు రాజకీయాలు వేరు, వక్ఫ్ బోర్డు రాజకీయం.
వక్ఫ్ బోర్డు కూడా రాజకీయమే అయిపోయింది సార్. ఇప్పుడు వక్ఫ్ బోర్డు కూడా రాజకీయంలో భాగం అయిపోయింది. ఎందుకంటే లక్షల ఎకరాలు రాజకీయ నాయకులు కబ్జాలు చేస్తుంటే చూస్తూ భాగస్వాములుగా మారిన వాళ్ళు వీళ్ళు కాదా?
భాగం అయిపోయింది.
ఖచ్చితంగా ఉన్నారు. మరి మీ దగ్గర వక్ఫ్ ల్యాండ్ ఉన్నప్పుడు ప్రజల మీ వర్గ సంక్షేమం కోసం ఏం పని చేశారు? ఏం చేయలేదు సార్. కాబట్టి ఇదంతా ఇప్పుడు ప్రజలు ఎవరైతే రోడ్డు మీదకి వస్తున్నారో ఇది లేకపోతే మొత్తం పోయినట్టే లేదు. యాక్చువల్గా వక్ఫ్ బోర్డులో అనేక మసీదులు ఉన్నాయి. ఆ మసీదులన్నీ కూడా దాన్ని అండర్లోకి వెళ్ళిపోతాయి అని చెప్తే వాస్తవం నష్టం ఉంది, కాదనట్లేదు, నష్టం ఉంది, ఉన్నప్పుడు కూడా లాభం జరగలేదని చెప్తున్నాను నేను.
ఒక సంక్షేమమైనటువంటి విషయం గురించి మనం మాట్లాడదాం. ఏదైనా ఒక ప్రభుత్వం ఒక ప్రజా సంక్షేమం కోసం ఒక నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయాన్ని గౌరవించాల్సినటువంటి అవసరం అన్ని మతాల వాళ్ళకి ఉంది.
ఇప్పుడు ప్రభుత్వం అన్నప్పుడు ఇక్కడ పౌరులు అనాలి అంతే, ఇంకా మతం లేదు.
మతం లేదు.
ప్రభుత్వం నిర్ణయాలు తీసుకున్నప్పుడు పౌరులే, పౌరులకు మతం ఎక్కడ? పౌరులు ఖచ్చితంగా సరెండర్ అవ్వాల్సిందే. ప్రభుత్వానికి మతం ఉండకూడదు. ఈరోజు దురదృష్టం ఏంటంటే ప్రభుత్వాలకు కూడా మతాలు వచ్చేసాయి.
ప్రభుత్వంలో అంటే కొంతమంది నాయకులు స్పీచెస్ ఉంటాం మన తెలుగు రాష్ట్రాల్లో కూడా, ప్రభుత్వంలో అధికారంలో ఉండే నాయకులు నా మతం అని ఒక మతం వైపు నుంచి ప్రసంగాలు చేస్తున్న ప్రసంగాలు వింటాం. ఆశ్చర్యం అనిపిస్తుంది. ఏంటి ప్రభుత్వంలో అధికారంలో ఉన్నవాడు నా మతం అని మాట్లాడుతున్నారు అంటే ఒక మతము ప్రభుత్వానికి ఉంటుందా అని ఆశ్చర్యపడే విధంగా.
ఓకే. అది ఆ పరిస్థితి ఎప్పుడు స్టార్ట్ అయింది? ఇప్పుడు ప్రివేల్ అయిందా? ఎప్పుడు ప్రివేల్ అయింది? ఎంతకాలంగా ప్రివేల్ అయింది? ఒకప్పుడు మతం గురించి ప్రభుత్వాలు మాట్లాడలేదు. కానీ ఇప్పుడు రీసెంట్ టైమ్స్‌లో ఇది పెరిగిందనేటువంటిది మీ ఆరోపణ.
పెరుగుతుంది. ఒకప్పుడు కూడా ఉంది. ఇప్పుడు పెరుగుతూ వస్తుంది.
అంటే మీరు అడిగేది బీజేపీని దృష్టిలో పెట్టుకునేగా అంటుంది?
అదే అని కాదు సార్. బీజేపీ అని కాదు, బీజేపీతో అలయన్స్ అయినటువంటి కూటమి కానివ్వండి, పార్టీస్ కానివ్వండి, ఎప్పుడు కూడా సార్ ఒకటేంటంటే మనకున్న రూల్ ఏంటంటే సార్, రాజ్యాంగం పెట్టిన రూల్ ఏంటంటే ఎలక్షన్ కోడ్ ప్రకారంగా మతాన్ని కానీ, కులాన్ని కానీ రాజకీయం కోసం వాడకూడదు.
పార్టీలు. అది ఎట్లాగ ఉంది అది that is అది ఒక ప్రాథమికమైనటువంటి ఇది.
కానీ దాన్నే main సోర్స్‌గా వాడేస్తున్నారు. అవును.
అది ప్రాథమికంగా ఉండేటువంటి ఒక సూత్రం. ప్రాథమిక సూత్రాలు వేరు, నిర్దేశిత సూత్రాలు వేరు, అది వేరు. కానీ ఎందుకు వాడుతున్నారు? ఏ స్థాయి నుండి, ఎలాంటి విద్వేష పరిస్థితుల్లో నుంచి ఈ పరిస్థితులు ఉత్పన్నమవుతున్నాయి అనేటువంటిది ఒక చర్చనీయాంశం.
అవును. అవును సార్. అవును సార్.
ఇప్పుడు ఈ అరగంటలో మీరు నేను కూర్చొని దీన్ని డిస్కస్ చేసేటువంటి
లేదు. లేదు. కానీ ఈ సమయంలో ప్రజలకి మనం ఏం చెప్పొచ్చంటే, దయచేసి ఓటు వేసేటప్పుడు మతాన్ని, కులాన్ని చూడబాకండి.
యాహ్!
మీకు ఉన్నటువంటి నాయకుల్లో బెటర్ ఎవరు? సంక్షేమం ఎవరు చేయగలుగుతారు? డెవలప్‌మెంట్ ఎవరు చేయగలుగుతారు? మతం కాకుండా డెవలప్‌మెంట్ చూసే నాయకుడికి వేయండి. అక్కడ కులం, మతం చూడొద్దని ప్రజలకు మనం చెప్పొచ్చు.
ఏమంటే ఇప్పుడు ఇంటాలరెన్స్ అనేటువంటి మాట అనేటువంటిది బాగా పెరిగిపోతున్నటువంటి మా సందర్భము. ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక నివురుగప్పిన నిప్పు పరిస్థితిని అనుభవిస్తున్నటువంటి ఇది ఉంది.
హ్మ్.
కానీ if the intolerance is really true in India,
హ్మ్.
ఎంతమంది మహానుభావులు, మహామహులు భారతదేశంలో ఒక ముస్లిం సామాజిక వర్గాన్ని, ముస్లిం వర్గానికి చెందినటువంటి వ్యక్తులు ఉన్నత పదవులను అలంకరించారు. అది సాధ్యమా? Is it possible for a Hindu to become the captain of India Pakistan team? Is it possible for an Indian to become the prime minister or the president of
అది పాసిబుల్ కాదు.
Pakistan?
ఎందుకంటే పాకిస్తాన్ మతం అనే పేరు మీదనే ఏర్పడిన దేశం కాబట్టి అక్కడ పాసిబుల్ కానే కాదు.
హ్మ్.
అయితే మన భారతదేశము మనందరి కోసం, అందరి కోసం ఉన్నటువంటి దేశం ఇది. ఒక మతతత్వ దేశం అయితే భారతదేశం కాదు సార్.
హ్మ్. హ్మ్.
ఒకటేం చెప్పాను, భారతదేశము దేనికైతే ప్రతీకగా ఉందో, దేనికైతే మనం గర్వంగా చెప్పుకున్నామో, భిన్నత్వంలో ఏకత్వము అన్నది మన బ్యూటీ అని చెప్తున్నాం కదా!
హ్మ్.
దాన్ని చెడగొట్టుకోవద్దని చెప్తానంతే.
హ్మ్.
అది ఉంది కదా! దాన్ని ఉంచుకుందాము. అలాగే ప్రపంచ దేశాలకి సార్, ఇక్కడేంటంటే భారతదేశము ప్రపంచ దేశాలకి విశ్వగురువు అని చెప్తున్నాం మనం.
హ్మ్.
విశ్వగురువు. ఏ విషయంలో సార్? అన్ని విషయాల్లో కూడా విశ్వగురువుగా మనం చేసి చూయించొచ్చు. ఎప్పుడు మన దగ్గర ఆ విశ్వగురువు తత్వం మన దగ్గర ఉండాలి. నిజంగా చెప్పాలంటే ఆధ్యాత్మికతకి పుట్టినిల్లు భారతదేశం సార్.
అవును.
వాస్తవం ఇది. ట్రూత్. ఎందుకు అసలు మొట్టమొదటి మానవుడు అడుగుపెట్టిందే భూమి మీద.
హ్మ్.
ఏ భూమి మీద?
భారతదేశ గడ్డ మీదనే. ఇప్పుడు ఉదాహరణ చూడండి, మొట్టమొదటి మానవుడు ఆదం అంటారు. ఇప్పుడు మన వైదిక ధర్మం ప్రకారంగా వసుదైవ కుటుంబం సార్, మానవుడందరూ కూడా వసుదైవ దైవ కుటుంబం అంటే ఒకే తల్లిదండ్రుల నుంచి మనందరం వచ్చాం, మనందరి మధ్యలో బ్లడ్ రిలేషన్ ఉంది, వసుదైవ కుటుంబం అంటాము. దీన్నే బైబిల్ అంటుంది ఆదం హవ్వ సంతానం అంటారు, దీన్ని ఖురాన్ కూడా ఆదం హవ్వ సంతానం అంటారు. మీరు మొదటి మానవుడు ఆదం ఎక్కడి నుంచి వచ్చాడు అంటే భారతదేశం మీదనే. అంటే ఇప్పుడు ఒకప్పుడు అఖండ భారత్, ఇప్పుడు శ్రీలంక అనుకోండి, అక్కడ అడుగు పెట్టడం జరిగింది. అంటే మొట్టమొదటి మానవుడే ఇక్కడ ఉన్నప్పుడు ప్రపంచ దేశాల మొత్తం మూలం భారతదేశమే కదా మొదటిది. అంటే మనం తండ్రి లాంటి స్థానంలో ఉన్నాము మొదటిది. రెండోది, ఆ భగవంతుడు మానవుడికి ఏమైనా కమాండ్మెంట్స్ ఇచ్చాడు అనుకుంటే మొదటి గ్రంథము, మొదటి శాస్త్రము ఇక్కడే అవతరించింది కదా. వేదాలు ఇక్కడే కదా సార్, మూల గ్రంథాలు అంటాం.
ఇక్కడే.
అందుకే మూల గ్రంథాలు వేదాలు ఇక్కడే అవతరించాయి. మొదటి భాష సాంస్క్రిట్ కదా. మరి ఇది నిజంగా ఈ గ్రంథాలను కనుక కరెక్ట్గా మనం హోల్డ్ చేసి దీని ప్రకారంగా మనం అయితే విశ్వగురువు ఖచ్చితంగా అవ్వగలుగుతాం సార్ మనం.
ఇప్పుడు ఇంటాలరెన్స్ అనేటువంటి మ్యాటర్‌లో ఎవరు ఎవరిని ఏ విధంగా రెచ్చగొట్టుకుంటున్నారో మనం చూస్తూనే ఉన్నాం. కానీ ఎప్పటికప్పుడు ఆ రెచ్చగొట్టేటువంటి స్థాయి, ఆ రెచ్చగొట్టేటువంటి పదాల తాలూకా ఉపయోగిస్తున్నటువంటి లాంగ్వేజ్ గాని, ఉపయోగిస్తున్నటువంటి
మతం మనకొద్దు, కులాలొద్దు, మనకి మానవత్వం కావాలి, సంక్షేమం కావాలన్న క్లారిటీలోకి మనం వస్తే సరిపోతుంది.
Very good. Shafi గారు చాలా చాలా విషయాలు మాట్లాడారు. చాలా అద్భుతమైనటువంటి విషయాలు మనం చర్చించుకున్నాం. ఇక ముందు ముందు కూడా మన చర్చ అనేటువంటిది కనీసం ఒక నెల రోజులకోసారి, 2 నెలలకోసారి కొన్ని కొన్ని అంశాల మీద వాటి మీద మనం మాట్లాడదాం.
<chuckles>
ఇకపోతే ఇన్ని విషయాలు మాట్లాడడం కానీ షఫీ గారి యాక్టివిటీ 3 విభాగాలుగా as a motivational speaker, as a business coach and as a నేను సైతం దీనికి ఈ 3 యాక్టివిటీస్‌లో మీ ప్రోగ్రెస్ ఏంటి?
సార్ అవునండి, business కోచ్గా. అవునండి
మీ ప్రెజెంట్ ఎక్కడెక్కడ మీ ఇన్‌స్టిట్యూట్స్ కానీ, దీనికి సంబంధించినటువంటి యాక్టివిటీ ఎక్కడెక్కడ ఎలా నడుస్తుంటుందో చెప్పండి.
సార్. ఇక్కడ ముఖ్యంగా ఫస్ట్ నేను మిషన్ నేను సైతం సమాజం కోసం గురించి మాట్లాడుతున్నాను సార్. ఇది యాక్చువల్గా ఏంటంటే అసలు ప్రతి వ్యక్తి కూడా నేను నా సమాజం కోసం పాటుపడతాను, నేను నా సమాజం కోసం ఏదైనా ఇస్తాను, కనీసం ఒక చిరునవ్వైనా ఇస్తాను సమాజానికి అన్న భావన ప్రతి వ్యక్తిలో రావాలి. ఇచ్చేవాడుగా ఉండాలి, గివర్గా ఉండాలి.
ఓకే.
ఎందుకంటే నా దేశం నాకేమి ఇచ్చింది కాదు, నేను నా దేశానికి ఏమి ఇచ్చాను. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు. తోటి మనుషులకు నేనేమి ఇచ్చాను భావన ప్రతి వ్యక్తిలోకి రావాలి. చెయ్యి చేయి కలపాలి. ఎందుకంటే నేను బలంగా నమ్మేది ఏంటంటే సమాజంలో చెడు వ్యాపిస్తుందంటే కారణం చెడ్డవారు కాదు, మంచివాళ్ళు మౌనంగా కూర్చోవడం అంటాను. నేను మంచివాడిని అనుకునే ప్రతి వ్యక్తి కూడా, నాకు కులం లేదు, నాకు మతం లేదు, నేను మనిషిని, నేను మానవత్వానికే ప్రాధాన్యత ఇస్తాను అనుకున్న ప్రతి వ్యక్తికి నేను సైతం ఆహ్వానం పలుకుతుంది సార్.
ఏంటి అందులో సభ్యత్వం తీసుకోవాలా?
నేను సైతం సమాజం కోసం యూట్యూబ్ ఛానల్ ఉంది, ఫేస్బుక్లో ఐడి ఉంది సార్. దాంట్లో ఫామ్ ఉంటుంది, ఫామ్ ఫిలప్ చేస్తే దాంట్లో ఒక మెంబర్షిప్గా తీసుకుంటాం. వీళ్ళందరూ కూడా మనం చెప్పేది ఏంటంటే మీతో పాటు ఉన్న వాళ్ళకి నేనున్నానని ధైర్యాన్ని ఇవ్వండి. సూసైడ్ చేసుకోవాలనుకున్న వాడికి నేనున్నాను రా అని చెప్పి ధైర్యం చెప్పు, కాపాడుకోవచ్చు.
ఓకే.
గొడవ పడే వాళ్ళకి వెళ్ళి వాళ్ళని కలిపే ప్రయత్నం చెయ్యి. ఆపదలు ఉన్న వాళ్ళని ఆదుకో. అంటే నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి నువ్వేం చేయగలుగుతావు నువ్వు చెయ్యి అని చెప్పేసేటువంటి ఒక మైండ్ సెట్.
ఏం చేశారు? ప్రాక్టికల్‌గా ఏం చేశారు?
చాలా విషయాలు జరుగుతున్నాయి సార్. ఉదాహరణకి ఎక్కడెక్కడైతే ఓల్డ్ ఏజ్ హోమ్స్ ఉన్నాయో అలాంటి ప్లేసెస్కి వెళ్ళి వాళ్ళకి సపోర్ట్ చేయడము, అనాథలు ఉన్నారు వాళ్ళకి సపోర్ట్ చేయడము, కరోనా టైంలో ఏమాత్రం భయం లేకుండా మార్కెట్లోకి వెళ్ళిపోయారు శవాలు ఇంట్లోనే నలుగురు ఉన్నా కానీ ఒకళ్ళు చనిపోయారు, ఎవరు పట్టుకుని వెళ్ళేసి కంప్లీట్ గహన సంస్కారాలు చేయడం. నేను కూడా అనేక
మీకు ఎన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ యూనిట్స్ ఉన్నాయి? ఎక్కడెక్కడ ఉన్నాయి?
ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ ఏం లేవు సార్.
అంటే ఒక అంబులెన్స్లు కానీ ఒక ఆశ్రమాలు గాని.
లేదు, లేదు. అలాంటిది ఏం లేవు. మ్యాన్ పవరే మా ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఇంకా నిజం చెప్పాలంటే మ్యాన్ పవర్, ఆ ఆలోచన విధానమే ఇన్ఫ్రాస్ట్రక్చర్గా వర్క్ చేసుకుంటూ వెళ్తున్నాం.
అంటే ఇప్పుడు నేను ఒక రోడ్డు మీద ఒక అనాథ శవాన్ని చూశాను, నేను సైతానికి ఫోన్ చేస్తాను.
ఒక నేను సైతంకి ఫోన్ నెంబర్ లేదు సార్. నేను సైతం మెంబర్ ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్గా ఫీల్ అయ్యి బాధ్యత తీసుకుంటాడు అక్కడ.
ఓకే.
నాకెందుకులే అని చెప్పి వదిలిపెట్టి వెళ్ళడు, బాధ్యత తీసుకుంటాడు అక్కడ. వెంటనే ఏం చేయాలి ఎలా అనేది రెస్పాండ్ అవుతాడు అక్కడ వెంటనే.
ఓకే.
ఇది నేను సైతం కోసం మనం చేస్తుంది సార్. అంటే మైండ్ సెట్ తయారు చేస్తున్నాం, ఆలోచన విధానం తయారు చేస్తున్నాం ఒకటి.
ఓకే.
రెండోది ఏంటంటే బిజినెస్ కోచ్ ఏంటంటే చాలామంది ఈరోజు బిజినెస్ చేయాలన్న ఆలోచన చాలామందికి ఉంది. 100 మంది బిజినెస్ స్టార్ట్ చేస్తుంటే 97% ఫెయిల్యూర్ ఉంది సార్. ఎందుకు ఫెయిల్ ఉందంటే బిజినెస్ అంటే నాకు తెలుసుగా చేసేస్తానని మొదలు పెడుతున్నారు, బిజినెస్ స్ట్రాటజీస్ తెలియకుండా లాస్ అయిపోతున్నారు. బిజినెస్ కోచ్గా బిజినెస్ స్ట్రాటజీస్ వాళ్ళకి నేర్పిస్తున్నాము. బిజినెస్లో మార్కెటింగ్ అయినా, సేల్స్ అయినా, టీమ్ బిల్డింగ్ అయినా ఎలా ఉండాలి, ఏం చేయాలి, బిజినెస్లో కామన్గా చేసే మిస్టేక్స్ ఏంటి, దాన్ని జరగకుండా ఉండాలి ఏం చేయాలి, కంప్లీట్గా ఒక బేసిక్ ట్రైనింగ్స్ ఉంటాయి ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్లో బిజినెస్ ట్రైనింగ్స్. ఇది
ఓకే. దీనికి మీరు ఎలా చార్జ్ చేస్తారు?
ఆన్లైన్ వర్క్షాప్స్ ఉన్నాయి సార్. జస్ట్ 99 రూపీస్కి వర్క్షాప్ ఇస్తున్నాం మనం. అంటే నథింగ్.
ఓకే.
99 రూపీస్ అంటే ఈరోజు ఒక బిజినెస్ కోసం almost 3 hours basic online training ఉంటుంది.
99. ఆ! ఓకే.
అంటే గ్రో your business అని చెప్పేసి. ఆ తర్వాత లేదు సార్ మేము ఇంకా నేర్చుకోవాలనుకున్న వాళ్ళ కోసం 2 డేస్ రెసిడెన్షియల్ ట్రైనింగ్, మంచి స్టార్ హోటల్ అకామిడేషన్తో పాటు వాళ్ళు వచ్చి 2 డేస్ మాతో పాటు ఉండి నేర్చుకుని వెళ్ళొచ్చు.
ఓకే.
వెరీ నామినల్ 15,000 రూపీస్ హోటల్ ఖర్చులకి వాటికి వీటికి ఉంటుంది. 15,000 రూపీస్ ఎన్నో స్ట్రాటజీస్ నేర్చుకుని వెళ్ళిపోతారు.
హుహు.
ఎందుకంటే ఒక్కొక్క వ్యక్తి 10 లక్షలు 15 2 డేస్ క్యాంప్లా ఉంటుంది.
ఫర్ 2 డేస్ క్యాంప్ లాగా. That is 15,000. దానికి రెస్పాన్స్ ఎలా వస్తుంది?
చాలా అద్భుతంగా ఉంది సార్.
హుహు.
అంటే
అది ఎక్కడెక్కడ కండక్ట్ చేస్తున్నారు?
మేము హైదరాబాద్లోనే కండక్ట్ చేస్తాము. ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచి వస్తారు ఇక్కడికి, ట్రావెల్ చేసి వస్తారు.
హ్మ్.
ఎవ్రీ మంత్ ఒక వర్క్షాప్.
మీరు బేసిక్‌గా వైజాగ్ కదా మీది?
లేదండి, కోదాడ సార్ మాది.
మీది కోదాడ. ఓకే.
కోదాడ తెలంగాణనే బోర్డర్, ఆంధ్ర తెలంగాణ బోర్డర్లో కోదాడ.
హుహు. ఓకే. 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 ఆ!
కోదాడ అండి.
తర్వాత that is about the business coaching.
That is the business coach. ఇంకా motivational స్పీకర్ అంటే ఏంటంటే ఎక్కడెక్కడి నుంచి అయితే స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, కార్పొరేట్ కంపెనీస్ కానీ, రియల్ ఎస్టేట్ కంపెనీస్ ఎవరైనా కానీ సార్ మీ motivation మాకు కావాలంటే నేను అక్కడికి వెళ్తాను, వాళ్ళకి సెషన్ ఇస్తాను సార్.
హ్మ్. హ్మ్.
ఇచ్చిన తర్వాత ఏదో మోటివేట్ చేయడం నా ఉద్దేశం ఉండదు, వాళ్ళని ట్రాన్స్ఫార్మ్ చేయాలన్నది ఉద్దేశం.
హ్మ్.
ఎందుకంటే motivation అనేది కొంతకాలం ఉంటుంది, గంట 2 గంటలు, రోజు 2 రోజులు ఉండొచ్చు.
హుహు.
ట్రాన్స్ఫార్మేషన్ లైఫ్ టైం ఉండిపోతుంది.
Well sir.
ఆలోచన విధానాన్ని మార్చాలి.
Wonderful. Wonderful. This is a wonderful word. Wonderful word.
Thank you అండి.
Motivation అనేటువంటిది ఎప్పుడు కూడాను ఒక స్పాట్ ఎమోషనే.
Spot emotion, exactly exactly.
ఇప్పుడు ఒక గొప్ప పాటకు, దేవుడి పాట గొప్పగా విన్నామంటే ఓ చప్పట్లు కొరిచేస్తాం. ఒక గొప్ప ప్రవక్త వచనాలు విన్నామంటే చప్పట్లు కొట్టేసి దాన్ని జరుగుతాం. ఒక గొప్ప ఉద్యమకారుడు నక్సల్ అప్పట్లో నక్సలైట్ల పాటలు విని ఎంతోమంది పాటలతో మోటివేట్ అయ్యి ఉద్యమాల్లోకి వెళ్ళిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. But that motivation it doesn't have a long life.
Long life.
But the transformation అనేటువంటిది, మార్పు అనేటువంటిది, పరిణామం అనేటువంటిది ముఖ్యం.
Yes. అవును. అందుకే ప్రతి స్టేజ్ మీద కూడా నేను చెప్పేది ఏంటంటే, నేను ఇప్పుడు అద్భుతమైన motivation ఇవ్వబోతున్నాను.
అది చాలా గొప్ప విషయం.
ఎస్ are no అంటే అవును, ఎస్ అంటారు. నో, నేను ఇప్పుడు motivation ఇవ్వడానికి రాలేదని చెప్పేస్తాను క్లియర్‌గా. నేను మంచి స్పీచ్ ఇవ్వడానికి వచ్చాను.
మరి అలాంటప్పుడు మీకు motivational స్పీకర్ అనే పేరేంటి?
యెస్. ప్రజలు మోటివేట్ అవుతున్నారు కదా! మోటివేట్ అవుతున్నారు. యాక్చువల్‌గా motivation ప్రజలు ఇష్టపడతారు సార్. నేను ఒకటి చేద్దాం అనుకున్నాను.
ఏ ట్రాన్స్‌ఫార్మర్ అనొచ్చుగా, ఏ రిఫార్మర్ అనొచ్చుగా, a reformer in the mind set అనేటువంటిది కూడా ఒక యాక్ట్ వర్డ్ మీది.
<chuckles> అంటే Yes. Yes. Exactly.
Motivation అనేటువంటిదే మీరు నమ్మ అది కరెక్ట్ కాదు.
Correct.
Motivation is spot, spot emotion.
అవును. Exactly.
ఇది కావాల్సింది అది.
ట్రాన్స్‌ఫర్మేషన్ అనేది అసలు మనిషికి కావాల్సింది సార్. కాబట్టి అక్కడ నేను ట్రాన్స్‌ఫర్మేషన్ మీదనే అందుకే నేను మాట్లాడతాను, చర్చిస్తాను. చర్చించడం ఎంత హ్యూజ్ ఒక 25,000 మంది పబ్లిక్ ఉన్నా గానీ స్పీచ్ ఇవ్వను సార్. నేను అక్కడ ఇంటరాక్ట్ చేస్తాను.
Interaction is important.
25 మందిలో కూడా ఇంటరాక్ట్ చేస్తాను. నేను పబ్లిక్‌లోకి వెళ్ళిపోతాను. పెద్ద గ్రౌండ్‌లో కూడా స్టేజ్ దిగి పబ్లిక్‌లో వెళ్ళిపోతాను. ఇంటరాక్ట్ చేస్తాను. వాళ్ళని పబ్లిక్ స్టేజ్ మీద పిలుస్తాను. ఇంటరాక్షన్ వల్ల అక్కడికి ఒక ట్రాన్స్‌ఫర్మేషన్ అనేది ఒకటి కనిపిస్తుంది వాళ్ళకి.
Okay.
Realisation వస్తుంది. ఏడిచేస్తారు. యెస్, ఇది తప్పు చేశాను. ఇప్పటి నుంచి ఇప్పుడు మీరు తీసుకున్న నిర్ణయాలు ఏంటి? అక్కడే నిర్ణయాలు తీసుకునే విధంగా, సెల్ఫ్ అనాలిసిస్ చేసుకునే విధంగా.
ఇంతమందిని ఇండిపెండెంట్‌గా, ఇండివిడ్యువల్‌గా టచ్ చేయడం అనేది కుదరదుగా మీకు?
పాసిబుల్ కాదు.
ఇండివిడ్యువల్‌గా కొంతమందిని కలిసే అవకాశం ఉంది.
చాలా మంది వస్తారండి. పర్సనల్ అపాయింట్మెంట్స్ చాలా మంది తీసుకుంటుంటారు. తీసుకొని ఎందుకంటే ఎమోషనల్ ఇంబాలెన్స్ అయిపోయారు చాలా మంది.
పర్సనల్ అపాయింట్‌మెంట్లు ఇస్తే మీకు పర్సనల్ లైఫ్ లేకుండా పోతుందిగా.
<chuckles> అంటే పర్సనల్‌గా అంటే మా నేను సైతం సమాజం కోసం టోల్ ఫ్రీ నంబర్స్ ఉన్నాయి. చాలా మంది కాల్ చేస్తుంటే కాల్‌లోనే చాలా మంది కౌన్సెలింగ్ నడుస్తుంది. లేదు సార్, స్పెషల్‌గా మిమ్మల్ని కలవాల్సిందే అన్న వాళ్ళ కోసం స్పెషల్‌గా అపాయింట్మెంట్, బిజినెస్ అపాయింట్మెంట్స్ ఇస్తాము. పర్సనల్ అపాయింట్మెంట్స్ కూడా ఇస్తాము. ఇచ్చినప్పుడు వాళ్ళకి పర్సనల్‌గా ఏంటి 1 అవర్, 2 అవర్స్‌లో వాళ్ళకి ఏం చెప్పాలి? ఎలా చెప్పాలి? దాని దగ్గర కౌన్సెలింగ్ చేస్తుంటాం.
మిమ్మల్ని కలవాలంటే ఏంటి?
కాంటాక్ట్ నంబర్స్ ఉన్నాయి సార్. అండ్ మా వెబ్‌సైట్‌లో బిజినెస్ ఆచార్య అని వెబ్‌సైట్ ఉంది.
మీరు ఎట్లా ఇస్తారు? ఏ బేసిస్ మీద ఇస్తారు అపాయింట్మెంట్స్?
యాక్చువల్‌గా బిజినెస్ అపాయింట్మెంట్స్ అయితే కంప్లీట్‌గా కమర్షియల్ బేస్ మీద ఉంటాయి సార్.
కమర్షియల్.
4 అవర్స్, 5 అవర్స్ కన్సల్టేషన్ తీసుకుంటుంటారు. ఎందుకంటే ఏ
ఒక ఇది మీద ఒక ఒక అపాయింట్మెంట్‌కి 3 అవర్స్, 4 అవర్స్ స్పెండ్ చేస్తారు.
అపాయింట్మెంట్ మీద సార్. వర్త్, వర్త్, వర్త్.
వర్త్. ఏం మంత్రం వేస్తారు మీరు?
మంత్రాలు ఏమి ఉండవు సార్.
మరి ఏం చెప్తారు?
స్ట్రాటజీస్.
ఏం చెప్తారు?
విషయం ఏంటంటే సార్.
నేను బిజినెస్ పెట్టుకున్నాను. దాన్ని డెవలప్ చేసుకోవటం నా హార్డ్ వర్క్ మీద, నా ఇది మీద ఆధారపడి ఉంటుంది.
ఆ! అవును.
కానీ మీ దగ్గరకొచ్చి అంత చేసుకుంటే, అంత రేంజ్‌లో మీరు ఏం మాయ మంత్రాలు వేస్తారు చెప్పండి?
మాయ ఉండదు, మంత్రం ఉండదు సార్. యాక్చువల్లీ ఏముంటుందంటే బిజినెస్ చేయాలంటే హార్డ్ వర్క్ చేస్తే కాదు సార్. హార్డ్ వర్క్‌తో పాటు కావాల్సిన కొన్ని స్ట్రాటజీస్ కావాలి.
Strategies and smart work కావాలి.
strategies. ఇప్పుడు మ్యాన్ పవర్ ఎందుకు నా దగ్గర నిలబడట్లేదు? నా పార్ట్నర్‌షిప్‌లో ఎందుకు డిఫరెన్సెస్ వచ్చాయి? నా సేల్స్ ఎంత చేసినా మార్కెటింగ్ ఎందుకు అవ్వట్లేదు? సేల్స్ ఎందుకు డెవలప్ అవ్వట్లేదు? ఎక్కడో స్ట్రక్ అయిపోయి ప్రతి వ్యాపారస్తుడు ఎక్కడో స్ట్రక్ అయి ఉన్నాడు సార్. నేను చేసిన ఇప్పటివరకు థౌసండ్స్ ఆఫ్ బిజినెస్ ఓనర్స్‌తో మాట్లాడాను. అయితే దానికి సొల్యూషన్ చాలా సింపుల్ ఉంటుంది. అది పాపం తనకు అర్థం అవ్వట్లేదు. తనతో ఇంటరాక్షన్ చేసిన ఆ 1 అవర్‌లో నాకు క్లారిటీ వస్తుంది. యెస్, ఇతను ఇక్కడ మిస్టేక్ చేస్తున్నాడు. ఇతను ఇది చేయాలి. చాలా మందికి దీని సొల్యూషన్ తెలిసి కూడా డేర్ ఉండదు. తనకి సెల్ఫ్ డౌట్ ఉంటుంది. మనకి క్లారిటీ ఇచ్చేస్తాం.
ఇట్లా చాలామంది కోటి రూపాయలు, 2 కోట్లు లాస్‌లో ఉంది సార్ అన్న వ్యాపారస్తులు వచ్చి వితిన్ 6 మంత్స్‌లో ఇప్పుడు చాలా ఎక్సలెంట్‌గా 9 కోట్లు, 10 కోట్లు నేను సంపాదించుకున్నాను.
సో
లాభాల్లోకి వెళ్ళిపోయింది. లాస్ నుంచి ప్రాఫిట్స్‌లోకి వెళ్ళింది చెప్పే సాక్ష్యాలు చాలా ఉన్నాయి. నా చిన్న
అసలు ఇలాంటి ఒక యాక్టివిటీని ఒక ప్రొఫెషన్‌గా తీసుకోవాలనేటువంటిది కూడా మీరు
అంటే ఎందుకు తీసుకున్నా అంటే సార్, బిజినెస్ కోచ్‌గా ఎందుకు తీసుకోవాల్సొచ్చిందంటే, చాలామంది డిప్రెషన్‌లోకెళ్ళి సూసైడ్ చేసుకుంటుంది. ఎందుకంటే 2 కారణాలు కనపడ్డాయి. ఒకటి ఫైనాన్షియల్ ఫెయిల్యూర్, రెండోది ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, ఇల్లీగల్ కాంటాక్ట్స్. ఈ రెండిటి వల్ల సూసైడ్ చాలా ఎక్కువ అవుతున్నాయి, మర్డర్స్ అవుతున్నాయి సార్.
సో
వీటికి సొల్యూషన్ ఏంటి? నేను సైతం ద్వారా ప్రజలకు కౌన్సిలింగ్ చేయాలి motivation ద్వారా. రెండోది బిజినెస్ కోచ్ ద్వారా బిజినెస్‌కి కరెక్ట్ అయిన గైడెన్స్ ఇవ్వాలి. అప్పుడు సార్ ఒక వ్యక్తి ఫైనాన్షియల్‌గా నిలబడ్డాడంటే తన పిల్లల్ని మంచిగా చదివించుకుంటాడు, కుటుంబంలో సంతోషం ఉంటుంది. నాకు తెలిసి బ్యాక్ బోన్ సార్ ఫైనాన్స్ కదా!
okay.
కాబట్టి అది నిలబెట్టాలి. దాని ద్వారా మనం సమాజానికి గొప్ప సర్వీస్ ఇచ్చిన వాళ్ళం అవుతాం. కాబట్టి బిజినెస్ కూడా సర్వీస్ మోడ్‌లో ఇస్తానంటే అది బిజినెస్ కాదది.
Business coach, motivational speaker and నేను సైతం.
యెస్.
వీటిల్లో ప్రాఫిట్ ఓరియెంటెడ్ యాక్టివిటీ ఏంటి?
బిజినెస్ ఆచార్య.
నాన్ ప్రాఫిట్ ఇది ఏంటి?
బిజినెస్ కోచ్ కంప్లీట్‌గా బిజినెస్ అండి.
Business.
Clear business.
Pure.
నా ఇన్‌కమ్ మొత్తం బిజినెస్ ఆచార్యగా, బిజినెస్ కోచ్‌గా, బిజినెస్ ట్రైనర్‌గా ఉంది. నేను సైతంకి అసలు కమర్షియల్ యాక్టివిటీ ఏం లేదు. కంప్లీట్ సర్వీస్ ఓరియెంటెడ్ అంతే.
Service
complete 100% service ఓరియెంటెడ్‌గా ఉంది. motivation అనేది ఎదుటి వ్యక్తి క్లయింట్‌ని బట్టి సర్వీస్ అయ్యి ఉండొచ్చు. బేసిక్ ఎక్స్‌పెన్సెస్ తీసుకుంటూ ఉండొచ్చు.
Very good. Very good. ఒక గొప్ప మార్గాన్ని ఎంచుకొని ఆ మార్గాన్ని 10 మందికి inspirational గా చెప్తున్నారు. చాలా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించారు. ప్రపంచవ్యాప్తంగా ఈ రోజున మీ motivational స్పీచెస్ అన్నా, మీ డిస్కోర్సెస్ అంటే కూడా చాలా ఇష్టపడుతున్నారు. ఏది ఏమైనా పెరిగిపోతున్నటువంటి అశాంతి అనేటువంటి దాన్ని తగ్గించడంలో మీలాంటి వాళ్ళ పాత్ర గొప్పగా ఉండాలి. కానీ కొంతమంది దారి తప్పుతున్నారు. ఈ మార్గంలో ఉండి కూడా దారి తప్పుతున్నారు. అది దేశానికి పట్టిన దురదృష్టం అది. అలాంటివి లేకుండా ఇలాంటి వాళ్ళు ఇంకొంచెం ఇదిలో for the welfare of the society అనేటువంటి దానికోసం కృషి చేస్తున్నారు.
exactly.
మళ్ళీ మళ్ళీ కలుద్దాం. ఇవి కాకుండా ఏదైనా సంఘటనలకు సంబంధించినప్పుడు కూడా మీ రియాక్షన్స్ కానీ మీ అభిప్రాయాన్ని మేము తీసుకుంటుంటాం.
తప్పకుండా అండి.
నమస్తే నమస్తే and thank you very much for sparing good time sir.
Thank you sir. Thank you much అండి. Thank you.
నమస్తే.